ఈ రోజు జగన్మోహన్ రెడ్డి బెంగళూరులోని యలహంక ప్యాలెస్ కి వెళ్ళనున్నారు. సో మరి ప్యాలెస్ కి జగన్మోహన్ రెడ్డికి ఏంటి సంబంధం? ఎప్పుడు చూసినా ప్యాలెస్ లోనే ఎందుకు వెళ్తాడు, అక్కడ ఏముంది అనే విషయం మనం ఆలోచిస్తే, ఆయన ప్రభుత్వ హయాంలో ఉన్నప్పుడు, ఆయన గెలిచినప్పుడు కూడా ఎప్పుడు కూడా ప్రజల చెంతకు వెళ్ళి ప్రజలతోని మాట్లాడిన సందర్భాలు లేవు, ప్రజల సమస్యలు తెలుసుకున్న సందర్భాలు లేవు. ఎప్పుడు కూడా అంటే ప్రజల గురించి అని కాకుండా ఆయన పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కావచ్చు, ఇలాంటి వాళ్ళ ఎవరిని కూడా పట్టించుకోకుండా ఎప్పుడు కూడా ప్యాలెస్లో వెళ్ళి ఉండడం, ప్యాలెస్లోనే ఆయన జల్సాలు చేసుకోవడం, ఇలాంటివన్నీ కూడా మనం చూసాం. అంటే ఇప్పుడు మనం చూసుకుంటే ఇప్పుడున్న ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఆయన ప్రభుత్వంలో లేకపోయినా ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కూడా ఎప్పుడు కూడా ప్రజల్లోనే తిరుగుతూ, ప్రజల చెంతకే వెళ్తూ, వాళ్ళతోని మాట్లాడుతూ, స్వయంగా వాళ్ళతోని ముచ్చటించి వాళ్ళ సమస్యలు ఏంటి, వాళ్ళకి ఏమి కావాలి, ఇప్పుడు ప్రభుత్వం ఎట్లా ఉంది, వచ్చే ప్రభుత్వం ఏ విధంగా కావాలి, వీటన్నిటిని కూడా తెలుసుకోవడం జరిగింది. అంటే రీసెంట్గా ఇప్పుడు ప్రభుత్వం హయాంలోకి వచ్చినప్పటికీ కూడా ఆయన ఎప్పుడు కూడా ప్రజలతోనే మాట్లాడుతూ, ప్రజలతోని సరదాగా మాట్లాడుతూ, వాళ్ళకున్న సమస్యలు ఏంటని ఒక సాధారణమైన మనిషిగా తెలుసుకుంటూ వాటికి సంబంధించి వాటిని ఏ విధంగా తీర్చాలి, ఏ విధమైనటువంటి డెసిషన్ తీసుకుంటే వాళ్ళకి మంచి జరుగుతుంది అనే విధంగా చంద్రబాబు నాయుడు ముందుకెళ్తా ఉన్నాడు. సో మరి రీసెంట్గానే జాతీయ చేనేత కార్మిక దినోత్సవం సందర్భంగా ఆయన విజయవాడలోని ఆ స్టాల్స్కి వెళ్ళి డైరెక్ట్గా వాళ్ళ ప్రతి ఒక్క స్టాల్ని కూడా సందర్శించి వాళ్ళతోని స్వయంగా మాట్లాడి తన సతీమణి కోసం డైరెక్ట్గా ఆయన్నే రెండు చీరలు కొనుక్కోవడం అండ్ ప్రకాశం బ్యారేజ్ మీదకి వెళ్ళి దాన్ని సందర్శించడానికి వెళ్ళినప్పుడు అక్కడ తన కాన్వాయ్ని ఆపి అక్కడ ఉన్న వాళ్ళతో స్వయంగా మాట్లాడి వాళ్ళతో సరదాగా సెల్ఫీలు దిగడం, ఇలాంటివన్నీ కూడా చేశాడు. సో మరి అలాంటి ఒక గొప్ప వ్యక్తి ప్రజల్లోనే తిరుగుతూ, ప్రజల కోసం జీవిస్తూ, ప్రజల కోసం పరిపాలన సాగిస్తూ, ప్రజలకు ఏ విధంగా మంచి చేయాలి అనే విధంగా ముందుకెళ్తుంటే, ఇటు జగన్మోహన్ రెడ్డి మాత్రం ఇప్పుడు నాకు ప్రతిపక్ష హోదా కావాలి అనే విధంగా కొట్లాడుతున్న ఆ వ్యక్తి ఇప్పుడు ప్రతిపక్ష హోదా ఇచ్చి కూడా నీకు ఏం లాభం? గెలిచినా గెలవకున్నా ఎక్కడ ఉన్నా కూడా నువ్వు ఎప్పుడు కూడా ప్యాలెస్లోకి వెళ్ళి ఆ ప్యాలెస్లోనే ఉండడం, అక్కడ జల్సాలు చేసుకోవడం. అంటే ప్యాలెస్లో ఏం ఆలోచిస్తారంటే ప్రతిపక్షంలో ఇప్పుడు మాకు ఎవరైతే గవర్నమెంట్లో ఉన్నారో వాళ్ళ గురించి ఏ విధంగా చెడుగా మాట్లాడాలి, వాళ్ళని ఏ విధంగా చెడుగా చేయాలి, ఇలాంటి వాటి మీదనే ఆలోచిస్తావు అనే విధంగా కూడా ఇప్పుడు నాదెండ్ల మనోహర్ జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడడం జరుగుతుంది. అంటే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అసలు ప్యాలెస్లో ఏముంది, ఎప్పుడు కూడా ప్యాలెస్లోనే అంటుపెట్టుకొని జగన్మోహన్ రెడ్డి ఎందుకుంటాడు అనే విషయం గురించి నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ, ప్రజల సొమ్మంతా కూడా దోచుకొని ఆయన ప్యాలెస్లో నిర్మించుకోవడం, జల్సాలు విలాసవంతంగా రాజభవనాలు నిర్మించుకోవడం, ఇలాంటివన్నీ కూడా చేసిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు బెంగళూరులోని యలహంక ప్యాలెస్కి వెళ్ళి అక్కడేం చేస్తాడంటే, అసలు ఆయన ప్రజల్లోకి వచ్చేది ఇంకెప్పుడు? అంటే నువ్వు ప్రతిపక్ష హోదా ఉన్నా సరే నువ్వు ప్రజల్లోకి వస్తానని నమ్మకం కూడా లేదు. అంటే గతంలో నీ ప్రభుత్వ హయాంలో కూడా నువ్వు ప్రజల్లోకి రాలేదు. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఎప్పుడో ఒకప్పుడు వినుకొండలో జరిగిన సందర్భంగా అక్కడికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి, అంటే ఇక్కడ నువ్వు రాష్ట్రంలో ఏం జరుగుతుందో తెలుసుకోకుండా ప్రజల పట్ల, ప్రజలకు జరుగుతున్న సమస్యల పట్ల, ఇప్పుడు ప్రతిపక్ష హోదా అంటే ఏంటి, ప్రజలకు ఉన్న సమస్యల గురించి అక్కడ మాట్లాడడం, వాళ్ళకున్న సమస్యలు చెప్పడం. సో మరి నువ్వు అక్కడ ఎక్కడో ఒక జరిగిందని అక్కడికి వెళ్ళి మాట్లాడి ఒక ఢిల్లీలో పోయి ధర్నా చేస్తే ఏం లాభం? అంటే రాష్ట్రంలో సందర్భాలు, రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు చెప్పాలి కానీ ఢిల్లీలో పోయి ధర్నా చేస్తా నేను, బొంబాయిలో కలకత్తాలో పోయి చేస్తా అంటే ఏమొస్తుంది? అంటే ఇప్పుడు నువ్వు ప్రతిపక్ష హోదా కావాలనుకున్నప్పుడు రాష్ట్రంలోనే ఉంటూ రాష్ట్ర ప్రజలకు ఏం సమస్యలు ఉన్నాయి వాటి గురించి మాట్లాడాలి. కానీ బెంగళూరులో నేను ప్యాలెస్కి వెళ్తా, ప్యాలెస్లో ఉంటా అంటే ఇక్కడ ఉన్న సమస్యలు నీకు ఎలా తెలుస్తాయి అనే విధంగా అయితే నాదెండ్ల మనోహర్ జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడడం జరుగుతుంది. సో మరి దీని గురించి మీరేమనుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గురించి? ఖచ్చితంగా కామెంట్ చేయండి.